తనయందు అఖిల భూతములందు నొక భంగి సమహితత్వంబున జరుగువాడు, పెద్దల పొడగన్న భృత్యుని కైవడి జేరి నమస్కృతుల్ చేయువాడు, కన్నుదోయికి అన్యకాంతలడ్డంబైన మాతృభావము చేసి మరలువాడు, తల్లిదండ్రుల భంగి ధర్మవత్సలతను దీనులగావ చింతించువాడు, సకుల ఎడ సోదర స్థితి జరుపువాడు, దైవతములంచు గురువుల దలచువాడు, లీలలందును బొంకులు లేనివాడు, లలిత మర్యాదుండైన ప్రహ్లాదుడదిపా. వ్యాసమహర్షి కుమారుడైన శుకమహర్షి పరీక్షత్ మహారాజుకి భాగవతాన్ని వివరిస్తూ సప్తమ స్కందం చెప్తున్నప్పుడు ప్రహ్లాదుని చరిత్రను కూడా వివరించాడు. అందులో భాగంగా ప్రహ్లాదుని యొక్క గుణగణాలని ఈ విధంగా ఆయన చెప్పడం జరిగింది. ప్రహ్లాదుడు ఎటువంటి వాడంటే, తనయందు అఖిల భూతములందు ఒక భంగి సమహితత్వమున జరుగువాడు. అంటే తనయందు తాను మరియు తన చుట్టుపక్కల ఉన్న అన్ని జీవుల పట్ల ఒకే విధంగా ఉండేవాడు అనమాట. ఒకే విధంగా ట్రీట్ చేసేవాడు అందరినీ. పెద్దల పొడగన్న వృత్తిని కైవడి చేరి నమస్కృతులు చేయువాడు. అంటే తనకన్నా పెద్దవారు ఎవరైనా కనిపిస్తే వాళ్ళ దగ్గరికి తనంతట తానుగా వెళ్ళి వాళ్ళకి నమస్కారాలు చేసేవాడు అనమాట. కనుదోయికి అన్యకాంతలడ్డంపైన మాతృభావము చేసి మరులువాడు. అంటే తన కళ్ళకి ఎవరైనా వేరే ఆడవాళ్ళు, అంటే తన ఇంట్లో వాళ్ళు కాకుండా వేరే ఆడవాళ్ళు ఎవరైనా కనిపిస్తే వాళ్ళందరినీ కూడా మాతృమూర్తులుగా అంటే తల్లిగా భావించి వాళ్ళ దగ్గర నుంచి చూపు తిప్పుకొని తన పని తాను చేసుకునేవాడు అనమాట. తల్లిదండ్రుల భంగి ధర్మవత్సలతను దీనిల కావ చింతించడివాడు. అంటే అభాగ్యులని, నిస్సహాయులని కాపాడడానికి తల్లిదండ్రులు ఏ విధంగా అయితే పిల్లల్ని కాపాడతారో ఆ విధంగా ధర్మబద్ధంగా వాళ్ళని కాపాడాడు అనమాట. అదేవిధంగా సకుల ఎడ సోదర స్థితి జరుపువాడు. అంటే తన స్నేహితులను కూడా సోదరులాగా అనుకునేవాడు అనమాట. దైవతంలంచు గురుల తలుచువాడు. అంటే గురువులందరినీ కూడా దేవుళ్ళ భావించాడు అనమాట. లీలలందును బొంకులు లేనివాడు. ఆటల్లో కూడా అబద్ధం ఆడేవాడు కాదనమాట. అటువంటి ప్రహ్లాదుడు ఎటువంటి వాడయ్యా అంటే లలిత మర్యాదుండు అని చెప్తున్నాడు అనమాట. అంటే చక్కటి మర్యాద కలిగిన వాడు ప్రహ్లాదుడు అని చెప్పడం జరిగింది.